క్రైస్తవులు ఎవరు కూడా దేవుడు కుక్కలు పెంచకూడదు. ఇదిగో మా అన్నయ్య ఇంట్లో ఉన్న డాగు ఇది. ఏం సంగతులు, ఏం సంగతులు? ఇదిగో ఇది మా అన్నయ్య ఇంట్లో ఉన్న డాగు. క్రైస్తవులు ఎవరు కూడా కుక్కలు పెంచకూడదండి. ముందే ఇది మా అన్నయ్య ఇంట్లో ఉన్న డాగ్ కనుక నాకు కొంచెం అలవాటు, అందుకే నేను మీకు చూపిస్తున్నాను. చూసారా? మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రతి క్రైస్తవుడు కూడా కుక్కలు పెంచకూడదు, బైబిల్ గ్రంథం చెప్తుంది. కావాలంటే బైబిల్ గ్రంథం చదవండి. కుక్క కోసం అయితే రెండు మాటలు మీకు చెప్తాను. కుక్క తినేసి ఒక దగ్గర వాంతు కక్కేసి అది ఊరంతా తిరిగి మరలా ఏదో తినేసి వచ్చి శుభ్రంగా తిరిగేసి మరలా వచ్చి ఆ కక్కినది మళ్ళీ తింటుంది అది. అప్పుడు చూసినప్పుడు మనం ఏమనుకుంటాం? చిచ్చి చిచ్చి చి అంటాం, అవునా కదా? కుక్క బ్రతుకు కనుక కక్కింది తింటుంది. మనం బ్రతుకులు మార్చుకున్నాం కనుక మరలా బురదలోకి వెళ్ళకూడదు. చాలామంది విశ్వాసం మనిషికే ఉంటుంది, కుక్కకున్న విశ్వాసం ఎవరికి ఉండదమ్మా అంటారు మనుషులు. అంటే దేవుడు శ్రేష్టమైన వాడిగా మనిషిని సృష్టిస్తే విశ్వాసంతో దేవుని యందు భయభక్తులతో బ్రతికిన మనిషి అన్న విశ్వాసాన్ని చాలామంది కుక్కకున్న విశ్వాసము ఆయనకి లేదు, ఈయనకి లేదు అంటారు. ఎందుకు లేదు? దేవుని యందు భయభక్తులతో జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా విశ్వాసులే. అందుకే పౌలు గారు అంటారు, 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం చదువుకోండి, 7-8 వచనాలు, నా విశ్వాసాన్ని నేను కాపాడుకుంటుని అన్నాడు. మన విశ్వాసాన్ని కుక్కకి ఇవ్వకూడదు. అర్థమైందా? కుక్క కక్కిని కూడా తింటది కనుక చీ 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 అంటాం. అందుకనే చీ అనే కుక్కని మనం పెంచుకోకూడదు. ఇంకొక విషయం మర్మం ఏంటంటే, ఒక పాస్టర్ గారు కుక్కను పెంచుకుంటున్నారు. దేవుడు మహాకృపలో పాస్టర్ అనేవాడు నిత్యము విసకక ప్రార్థన చేయమని బైబిల్ గ్రంథం చెప్తుంది. గేట్ లోపట కుక్క ఉన్నది. ఒక విశ్వాసి పాస్టర్ గారితో ప్రార్థన చేసుకోవడానికి వచ్చాడు. ఇప్పుడు ఆ కుక్కను చూసి లోపలికి రాలేడు, పాస్టర్ గారు లోపల ఉంటారు.
పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆ వ్యక్తికి ప్రార్థన చేయకంటే ఆటంకం ఎవరు అంటే కుక్కే. దయచేసి కుక్కను పెంచి మీ భక్తిని పాడు చేసుకోవద్దు. దేవుడు మార్గం చాలా పవిత్రమైనది. మీ కొరకు ఒక సేవకుడిగా బ్రతికిన మీరు ఎంతోమంది విషయాల్లో సమాధానం పరిచే వ్యక్తులుగా, వారి కష్టాల్లో ఉంటే వారికి దేవుడు ప్రేమను ప్రకటించి వారి కొరకు ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. అది నిత్యము. ఈరోజు నా ఫోను అందరికీ తెలిసిందే, 9966405630. ఈ నెంబరు ఆపను. అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను ఎత్తి వారికి ప్రార్థన చేస్తాను. ఏ ఏ సమస్యలను మాట్లాడి ప్రార్థన చేస్తాను. కొన్ని కొన్ని రాంగ్ కాల్స్ వస్తూ ఉంటాయి, వెంటనే అది నేను బ్లాక్లో పెడతాను. దయచేసి ఆ కుక్క వల్ల ఆ వ్యక్తి పాపం అనారోగ్యంతో ఉన్నాడో, ఏ సమస్యతో ఉన్నాడో ఆ సేవకులకి చెప్పుకొని ప్రార్థన చేయాలని వచ్చిన ఆ యొక్క విశ్వాసము ఆ కుక్కను చూసి లోపల రాలేక ఆ విశ్వాసం నీరుగారి, పాస్టర్ గారి ఇంట్లో కుక్క ఉంది, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళలేకపోయానంటే ఎవరు లెక్క చెప్పాలి దీనికంటే పాస్టరే చెప్పాలి. దయచేసి కొంతమంది డబ్బుగా బాగా సంపాదించి దొంగల భయం అంట, అందుకు కుక్కలు పెంచుతున్నారు. దేవుడు అంటాడు, నీ చుట్టూ, నీ గృహం చుట్టూ, నీ కుటుంబం చుట్టూ నా దేవదూతలు ఉన్నాయి. నేను నడవలసిన త్రోవ నడిపిస్తాను, నీ రాకపోకలందు కాపాడుతాను, నీ గృహానికి ఎటువంటి తెగులు రాకుండా నేను కాపాడుకుంటాను, నీకు బొట్టలేనికి దెబ్బ తగలకుండా దేవదూతలు నీ చుట్టూ ఉంచుతానని దేవుడు మాట్లాడుతుంటే దేవుడు కాపాడేవాడు. కుక్క కాపాడుతుందా చెప్పండి? ఆలోచించండి. దయచేసి కుక్క మిమ్మల్ని కాపాడదు, మనుషులు మిమ్మల్ని కాపాడరు, ఒక్క దేవుడు మాత్రమే నిన్ను కాపాడేవాడు. కీర్తన గ్రంథంలో 91 అధ్యాయంలో 3వ వచనములు, వేటకాని ఉరిలో నుండి నిన్ను విడిపించేవాడు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించేవాడు. 14వ వచనంలో అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పించేవాడు అనే మాట మనం చూడగలుగుతున్నాం. నిన్ను విడిపించేవాడు, నిన్ను రక్షించేవాడు, నిన్ను తప్పించేవాడు నీతో ఉంటుండగా ఈ కుక్క మీద మనుషుల మీద ఎలా బేస్ అవుతావు? నువ్వు నీతిమంతుడివైతే కీర్తనలు 55:22 చదువుకుంటే నీ భారం ఆయన మీద పెడతావు. ఆయన ఆజ్ఞ లేనిదిగా దొంగోడు లోపలికి రాలేడు.
అర్థమైందా? ప్రతీదీ ఆయన చిత్తమే జరుగుతుంది. దయచేసి ఒక పాస్టర్గా, సేవకులుగా ఉన్న, ఒక భక్తులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు విశ్వాసులుగా బ్రతకాలని దేవుడి మీద మీ భారం వేసి దేవుడి కొరకు బ్రతకాలి, దేవుడి చిత్తాన్ని నెరవేర్చాలి. రోమాపత్రిక 12వ అధ్యాయం మొట్టమొదటి వచనం, రెండో వచనం చదవండి. దేవుడి చిత్తాన్ని చేయండి. Praise the Lord. God bless you all.